సహవాసము అనే అంశం మీద మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. ఎందుకు సహవాసము అనే అంశం మీద ధ్యానిస్తూ వస్తున్నామంటే, బలిపీఠము మీద అగ్ని ఆరిపోకోకుండా ఉండాలి దేవుడు తెలియచేస్తున్నాడు. ఆ బలిపీఠం ఎవరు అని అంటే మనమే. మనమనే ఈ బలిపీఠము, ఈ బట్టి బలిపీఠం మీద అగ్ని ఆరిపోకూడదు. అంటే హృదయములో దేవుని యొక్క అగ్ని ఉండాలి. ఈ ఆత్మ దేవుడు వెలిగించాడు. వెలిగించినటువంటి ఆత్మ అది ఆరిపోవటానికి వీల్లేదు. అది వెలుగుతూనే ఉండాలి, అది మండుతూనే ఉండాలి, అది రగులుతూనే ఉండాలి. అలా ఉండాలి అంటే మూడు విషయాలు దేవుడు తెలియచేస్తున్నాడు. ఒకటి, కట్టెలు పెట్టమన్నాడు ఆ బలిపీఠం మీద. రెండు, ద్రవ్యమును వేయమన్నాడు. మూడోది ప్రియమైన బిడ్డలారా, క్రొవ్వును, సమాధాన బలియగు పశువు యొక్క క్రొవ్వును ఆ బలిపీఠం మీద ఉంచమన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా ఈ బలిపీఠము ఆరిపోకోకుండా ఉండాలి అంటే ఈ మూడు విషయాలు చేయాలి. రండమ్మ, ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ కూర్చోవాలి. ఇటు వచ్చేసేయండి, ఇటువైపుకి వచ్చేయండి. దేవుని స్తోత్రం. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడే కూర్చోడానికి ప్రయత్నం చేయండి. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బలిపీఠము ఆరిపోకోకుండా ఉండాలంటే, దేవుడు వెలిగించినటువంటి నీ ఆత్మ ఆరిపోకోకుండా ఉండాలంటే, దేవుడు వెలిగింప దేవుడు వెలిగించినటువంటి నీవు ఆరిపోకోకుండా ఉండాలి అంటే, ప్రైజ్ the lord. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మూర్ఖుల సహవాసము చేయకూడదు. ఒకవేళ మూర్ఖుల సహవాసం చేస్తే ఏమైపోతామంట? చెడిపోతాం, చెడిపోతాం. దాంట్లో నేను మూడు విషయాలు చెప్పాలనుకున్నా, మూడు విషయాలు నేను టక్ టక్ చెప్పి క్లోజ్ చేసేస్తాను. ఆల్రెడీ చెప్పాను. జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనంలో అంటాడో, మూర్ఖులు ఎలాంటి వారట? వారు వినరు, విననొల్లరు. మూర్ఖులు ఎలాంటి వారంట? విననొల్లరు, ఆలకించరు, వారు చెప్పింది చెయ్యరు. దేవుని స్తోత్రం చెప్పండి. చెయ్యరు వారు మూర్ఖులు, ఆలకింపరు, వాళ్ళు వినరు, చెప్పినప్పుడు చెవులు మూసుకుంటారు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము వెల్లడవుతూ ఉండగా, దేవుని వాక్యము బయలుపడుతూ ఉండగా, దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉండగా ఎవరు చెవులు మూసుకుంటున్నారు? ఎవరు చెవులు మూసుకుంటున్నారు? ఎవరు వినట్లేదు? ఎవరు విననల్లనటువంటి వారిగా ఉన్నారు? ప్రేమిందని బిడ్డలారా గమనించండి. ఒకవేళ మూర్ఖత్వంలోకి వెళ్ళిపోతున్నావేమో మనల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండో మాట మీకు తెలియచేస్తాను. రెండో మాట ఏంటంటే, మూర్ఖులు ఎలాంటి వారట? తిరస్కరిస్తారు.
జ్ఞానాన్ని, ఉపదేశాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని తిరస్కరిస్తారు. తిరస్కరించడం అంటే ఏంటి? త్రోసివేసేస్తారు. దేవుని యొక్క వాక్యాన్ని ఏం చేస్తారంట? త్రోసివేస్తారు. ఒకవేళ ఆ లక్షణాలు మనలో ఉన్నాయేమో, ఆ లక్షణాలు మనలో ఉన్నాయేమో, ఒకవేళ ఆ లక్షణాలు మనలో ఉంటే ఆ కోవకే వెళ్ళిపోతాం. ఏ కోవకు చెందుతాం? మూర్ఖుల మూర్ఖుల కోవకు చెందుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని త్రోసివేయటానికి వీల్లేదు, తిరస్కారం చేయటానికి వీల్లేదు. తిరస్కారము చేయటం వలన ఏం జరుగుతుందంటే నశించిపోతాం, నశించిపోతాం. అభివృద్ధి అవ్వటం పక్కన పెట్టండి, నశించిపోతాం. ఆత్మ నశించిపోద్ది, ఆత్మ పాడైపోద్ది, ఆత్మ ప్రేమిందని బిడ్డలారా కృంగిపోద్ది, ఆత్మ కుళ్ళిపోద్ది, కుళ్ళిపోద్ది. మోషేకు వ్యతిరేకంగా లేచినటువంటి ఆ కోరహు, ఆ దాతాను, అబీరాము ప్రేమేంద్ర బిడ్డలారా, ఓను అనేవారు ప్రేమేంద్ర బిడ్డలారా మోషేకు వ్యతిరేకంగా లేచారు. మోషే మాటను తిరస్కరించారు, మోషే మాటకి అవిధేయులయ్యారు. ప్రేమేంద్ర బిడ్డలారా, ఏమైందంటే తిరస్కారం చేయటం వలన నశించారు. అక్కడ రాయబడి ఉంది, లిస్ట్ రాయబడి ఉంది. ఏమంటారంటే, అయ్యో వారికి శ్రమ, వారు బిలాము నడిచినటువంటి తప్పు త్రోవలో నడిచిరి, బహుమానము పొందవలెనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తురి, కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి. చాలండి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు వింటున్నావా? తిరస్కారం చేస్తున్నావా? దేవుని వాక్యాన్ని వింటున్నావా? త్రోసివేస్తున్నావా? దేవుని యొక్క వాక్యములో లక్ష్యం ఉంచుతున్నావా? అలక్ష్యం చూపిస్తున్నావా? దేవుని యొక్క వాక్యాన్ని ప్రియమైన మనసును ఉంచుతున్నావా? పెడచెవును పెడుతున్నావా? పెడచెవును పెడుతున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, మూర్ఖంగా మనము ప్రవర్తించటానికి వీల్లేదు. మూర్ఖంగా మనము ప్రవర్తించడానికి వీల్లేదు. ఒకటి, వాళ్ళు మూర్ఖులు వినరు. మూర్ఖులు ఏం చేస్తారట? వినరు, ఆలకించరు. మూర్ఖులు ఆలకించరు. రెండోది, మూర్ఖులు ప్రేమేంద్ర బిడ్డలారా తిరస్కారం చేస్తారు, త్రోసివేస్తారు. మూడో మాట ఏంటంటే ప్రేమేంద్ర బిడ్డలారా, మూడో మాట కలహము పుట్టిస్తారు. హల్లెలూయా. ఏం చేస్తారట? కలహం పుడు. పొచ్చే పోయిన వారం చెప్పాల్సిన మాట ఆ టాప్యం. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ఆ మాట ఒకటి చదవం, త్వర త్వరగా మనం ముందుకెళ్దాం. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, మూర్ఖుడు కలహము పుట్టించును. చాలండి, దేవుని స్తోత్రం చెప్పండి. మూర్ఖుడు ఏం చేస్తాడట? ఇప్పుడు ఆ సహవాసం నీకు కావాలా? అటు సహవాసం నీకు కావాలా? నువ్వు దేవుని బిడ్డగా ఉన్నావు, దేవునిలో ఎదుగుచున్నావు, వైరాగ్యంగా ఉన్నావు, ఆత్మలో బలపడాలనుకుంటున్నావు, ఆత్మలో ఎదగాలనుకుంటున్నావు, నీ బలిపీఠం ఆరిపోకుండా ఉండాలి అనుకుంటున్నావు. అలాంటప్పుడు అలాంటప్పుడు ఏ సహవాసాన్ని నుండి నువ్వు దూరంగా ఉండాలి? అన్యుల సహవాసానికి నువ్వు దూరంగా ఉండాలి. మూర్ఖుల సహవాసానికి నువ్వు ఎలా ఉండాలి? దూరంగా ఉండాలి. ప్రేమ దేవులారా, వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పింది వినరు వాళ్ళు. రెండోది ఏంటంటే వాళ్ళు చెప్పిన మాటను ఏం చేస్తారట? త్రోసి వేస్తారు, తిరస్కరిస్తారు. మూడోది ఏం చేస్తారంటే కలహాలు రేపుతారు. దేవుని స్తోత్ర. ఏం చేస్తారట? కలహాలు రేపుతారు, కక్షలు రేపుతారు, కొట్లాటలు జరుగుతాయి. వీళ్ళెవరో మూర్ఖులండి, మూర్ఖులు. దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి, దేవుని మాటలను పక్కన పెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా వారి హృదయంలో పుట్టినటువంటి తలంపును బట్టి మాట్లాడతారు అని చెప్పేసి వాక్యం తెలియజేస్తుంది. ఇట్టి సహవాసం అవసరమా? దేవుని బిడ్డగా పిలువబడుతున్న నీకు ఇటు సహవాసము కావాలా? మనకి ఇట్టి సహవాసము అవసరం లేదు. ఇంకా వాక్యం ఏం ఉందంటే వీళ్ళు ఏం చేస్తారంట వీళ్ళు ఏం చేస్తారంట బిడ్డలారా, ఇట్టి వారు, ఇట్టి మూర్ఖ స్వభావం కలిగిన వారు, ఇట్టి కలహాలు రేపేవారు, వాళ్ళు ఏం చేస్తారట వాళ్ళు ఏం చేస్తారట యథార్థంగా నడిచేవారి మార్గంలో ముళ్ళు జల్లుతారంట. ఏం జల్లుతారట? ముళ్ళు జల్లుతారట. పరిశుద్ధ గ్రంథంలో ఆ మాట అంటాడు. అబ్బో, దేవుని మాటలు చూసారు ఎట్లా ఉన్నాయో. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనం, త్వర త్వరగా ఐదవ వచనం. మూర్ఖులు ముండ్లను ఏంటన్నా గురులను మూర్ఖుల మార్గంలో ఉన్నవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూర్ఖుల మార్గంలో ఏమన్నాయట? ముండ్లు, ఏంటిదట? ఉరులు, ఉరులు వాళ్ళ మార్గంలో ఉన్నాయట. వాళ్ళ చేతిలో ఉండాల్సిన అన్నీ అవే. దై యథార్థంగా వెళ్తున్నటువంటి వారు, నీతిగా నడుస్తున్నటువంటి వారు ఎదుట వాళ్ళ చేతిలో ఉన్న ఏం చేస్తారు? పోసి మెదలకుండా ఉంటారంట. దేవుని స్తోత్రం. ఏం చేస్తారట? వాళ్ళు యథార్థంగా నడుచుకుంటా వెళ్తే వెళ్తూ ఉంటే వీళ్ళు ఏం చేస్తారట? వీళ్ళు వీళ్ళ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ ముళ్ళను వాళ్ళ మార్గంలో పోసి సైలెంట్గా ఉంటారంట. దేవుని స్తోత్రం. సైలెంట్గా ఉంటారట. ఆ తర్వాత కష్టపడేది, ఆ తర్వాత బాధపడేది, ఆ తర్వాత నొప్పితో ఇబ్బంది పడేది వీళ్ళే, వీళ్ళే. ప్రియ దేవుని బిడ్డలారా, అట్టి సహవాసం మనకు అవసరమా? అట్టి సహవాసం మనకు అవసరమా? లాస్ట్ మాట చెప్పి నేను ముగిస్తాను. అప్పుడు నువ్వేం చేయాలట?
అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయం నలభై వచనంలో ఈ మాటను చాలా మాటగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నలభై వచనం, త్వర త్వరగా. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం నలభై వచనం.
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకు
ఇంకను సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడి.
వేరై.
దేవుని స్తోత్రం. చాలా హల్లెలూయా. పౌలు గారు హెచ్చరిస్తూ వస్తున్నాడు. ఎన్నో విషయాలు చెప్పాడట. ఎన్నో విషయాలు చెప్పి చెప్పి లాస్ట్లో ఒక మాట అంటున్నాడు ఏంటంటే, మూర్ఖులైన ఈ తరము వారికి మీరు వేరై రక్షణ పొందండి. అంటే దాని అర్థం ఏంటంటే, మూర్ఖులతో మీరు సహవాసం చేయొద్దు, వారికి వేరై ఉండండి, వేరై ఉండండి, వేరై ఉండండి. అప్పుడే మనం రగులుతూ ఉంటాం, అప్పుడే మండుతూ ఉంటాం, అప్పుడే ఆత్మ బలపడుతుంది అని చెప్పేసి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రేమ బిడ్డలారా, గమనించండి, ఇట్టి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనం దేవుడు ఏమంటున్నాడంటే దేవుడు ఏమంటున్నాడంటే నీ ఆత్మను ఆరిపోకోకుండా చూసుకో అని అంటున్నాడు దేవుడు. నిన్ను వెలిగించా నేను, వెలిగించినా నీవు వెలుగుతూనే ఉండాలి, ఆరిపోవటానికి వీల్లేదని దేవుడు చెప్తున్నాడు. ప్రేమేంద్ర బిడ్డలారా, లోక సహవాసం, ఈ మొరక సహవాసం ఏమంటుందంటే ఆర్పేసుకో. ఏమంటుంది? ఆర్పేసుకో, ఆర్పివేయి, ఏం పర్లేదు, ఆ మార్గంలో నడవాల్సిన అవసరం లేదు, ఆ మార్గాన్ని విడిచిపెట్టేసే అని చెప్పేసేసి ఈ యొక్క లోక స్నేహము, మూర్ఖ స్నేహము చెబుతూ ఉంది. ప్రేమిందని బిడ్డలారా, ఏ సహ ఏ సహవాసాన్ని, ఏ స్నేహాన్ని నువ్వు పాటిస్తావు, ఏ సహవాసంలో ఉంటావు? యేసయ్య సహవాసమైతే ప్రేమిందని బిడ్డలారా మనల్ని నడిపించేది, బలపరిచేది, ఉజ్జీవింపచేసేది. అపవాది సహవాసం ఆర్పివేసేది. అపవాది సహవాసం ఏం చేస్తంట? హల్లెలూయా. అత్త కోడల మధ్య వైరాగ్యం ఉందనుకోండి, వైరం ఉందనుకోండి, అత్త కోడల మధ్య ఏయ్ నీ పొయ్యి నీదే నా పొయ్యి నీదే అని అన్న అనుకో అని అంటది అత్త. లేదంటే ఏం చేస్తారు, నేను వండుకున్న తర్వాత నువ్వు వండుకోవాలని అంటది. లేదు నేను వండుకున్న తర్వాత నువ్వు వండుకోవాలంటది. ఈ మధ్యలో ఏం జరిగిందో తెలుసా? అత్తగారు పొయ్యి మీద అన్నం కూర వండేసేసి పొయ్యిలో నీళ్లు పోసేసేది. తెలుస్తా ఏం చేస్తే? ఎందుకంటే అది వండుకోకూడదు. చూసావా ఎంత ఎంత ఇడ్డూరమో సంఘ సమాజంలో. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనం ఎలా ఉండాలంటే అటువంటి సహవాసాలు, అటువంటి మూర్ఖత్వమైనటువంటి స్థితి క్రైస్తవ బిడ్డల్లో ఉండటానికి వీల్లేదని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.